మోసపోయిన జూనియర్ NTR ఇల్లు వేలం షాక్ ఇచ్చిన కోర్టు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. హైకోర్టుకు జూనియర్ NTR ఇంటి స్థలం వివాదంలో మహిళపై కేసు, రికవరీలో కూడా ట్రిబ్యునల్ అయితే షాక్ ఇచ్చింది. వివరాలు చూస్తే మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు. మామూలుగా అయితే సామాన్యులు అయితే తెలియదు అనుకుందాం, కానీ సెలబ్రిటీలను, సినీ సెలబ్రిటీలు అయితే మోసం చేసే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారన్న విషయం అనేక సందర్భాల్లో వెలుగులోకి వచ్చింది. ఇక తాజాగా జూనియర్ NTR కూడా ఒక స్థలం కొనుగోలు విషయంలో మోసపోయారు. జూనియర్ NTR ఏకంగా జూబ్లీ హిల్స్తో ఒక స్థలం విషయంలో వివాదంలో చిక్కున్నారు. జూబ్లీ హిల్స్ హౌసింగ్ సొసైటీలోని 681 చదరపు గజాల స్థలానికి సంబంధించి ప్రస్తుతం జూనియర్ NTR వివాదంలో చిక్కున్నారు. జూబ్లీ హిల్స్లోని హౌసింగ్ సొసైటీలో 681 గజాల స్థలాన్ని సుంకు గీత అనే మహిళ నుంచి 2003లో జూనియర్ NTR కొనుగోలు చేశారు. చట్ట ప్రకారం అన్ని అనుమతులు పొంది అదే ఏడాది ఇంటి నిర్మాణాన్ని కూడా చేపట్టారు. కానీ ఇప్పుడు ఆ స్థలంపై వివాదం చెలరేగింది. ఏంటి అని చూస్తే బ్యాంకుల్లో ఆ స్థలం అయితే తనఖా ఉందని చెప్పి ఎన్టీఆర్కి నోటీసులు వచ్చాయి. ఆ భూమిని ఎన్టీఆర్కి అమ్మకముందే సుంకుగీత 1996లో తమ వద్ద తనఖా పెట్టి లోన్ తీసుకున్నారంటూ State Bank of India, Oriental Bank of Commerce, అలాగే ఇండస్ ఇండ్ బ్యాంక్, అలాగే బ్యాంక్ ఆఫ్ బరోడా బ్యాంకులు సర్ఫేసీ యాక్ట్ కింద డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్ను ఆశ్రయించాయి. దీంతో ఆ స్థలానికి సంబంధించి ఎన్టీఆర్కు నోటీసులు వచ్చాయి. అయితే దీనిపై జూనియర్ ఎన్టీఆర్కు షాక్ ఇచ్చింది రికవరీ ట్రిబ్యునల్ కోర్టు. ఏమైంది అని చూస్తే ఇక ఆ ప్రాపర్టీని బ్యాంకులు స్వాధీనం చేసేందుకు ప్రయత్నిస్తున్న క్రమంలో జూనియర్ NTR పోలీసులకు ఫిర్యాదు చేశారు. 2019లో ఈ వ్యవహారంలో దీనిపై పోలీసులు ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. అయితే డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్లో ఎన్టీఆర్కి షాక్ వచ్చింది. ఆయనకు వ్యతిరేకంగా ఆర్డర్ రావడంతో హైకోర్టు మెట్లెక్కారు జూనియర్ NTR. జూనియర్ NTR తన జూబ్లీ హిల్స్లోని స్థలం వివాదంపైన హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తాను 2003లో సుంకు గీత నుంచి స్థలాన్ని కొనుగోలు చేసినట్లు, ఆమె 1996లోనే తనఖా పెట్టి రుణం పొందా అంటూ పలు బ్యాంకులు ట్రిబ్యునల్ ఆశ్రయించాయని ఆయన పేర్కొన్నారు. ఇప్పుడైతే డెప్ట్ రికవరీ ట్రిబ్యునల్ బ్యాంకు అనుకూలంగా తీర్పిచ్చింది. అంటే బ్యాంకులు రికవరీ చేసేసుకోవచ్చు అని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. ఈ కేసులో తనకు న్యాయం చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు. అంతేకాకుండా NTR తనకు స్థలాన్ని విక్రయించిన సుంకు గీతపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కూడా కేసు నమోదు చేశారు.